హాయ్ అండి, welcome back to my channel. నా పేరు పావని. ఇప్పుడు మీకు హెల్తీ డీటాక్స్ స్మూతీని చూపించబోతున్నా. ఈ డీటాక్స్ స్మూతీని ప్రతిరోజు త్రాగినట్లయితే శరీరాన్ని డీటాక్స్ చేయడమే కాకుండా గ్లో ఇచ్చేలా చేస్తుంది. అలాగే ఫైవ్ మినిట్స్లోనే దీనిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్మూతీని ప్రతిరోజు త్రాగడం వల్ల బరువు తగ్గి జీర్ణక్రియను మెరుగుపరిచేలా చేస్తుంది. అలాగే రోజంతా ఎనర్జీగా ఉండేలా చేస్తుంది. ఇప్పుడు ఈ డీటాక్స్ స్మూతీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. ఫస్ట్ దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కడిగి కట్ చేసిన వన్ కప్ పాలకూరను వేసుకోవాలి. పాలకూర వేసుకున్న తర్వాత ఇందులోని వన్ కప్ కట్ చేసుకున్న మ్యాంగో క్యూబ్స్ని కూడా వేసుకోవాలి. ఇందులోని కట్ చేసిన ఐదారు కీరా ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే బాగా పండిన హాఫ్ బనానాను కూడా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ శుభ్రం చేసిన కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ ఫ్రెష్ పెరుగును కూడా వేసుకోవాలి. ఇందులోని హాఫ్ కప్ మిల్క్ను కూడా వేసుకోవాలి. అలాగే అరచెక్క నిమ్మరసంను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ మూత పెట్టి వీటన్నిటిని సాఫ్ట్గా అయినంత వరకు కూడా బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత వెంటనే ఈ డ్రింక్ని వేరే ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ డ్రింక్ త్రాగేటప్పుడు ఇంకా కూల్గా ఉండాలనుకుంటే టూ త్రీ ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకుంటే ఇంకా కూల్గా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసుకున్న వెంటనే ఈ స్మూతీని త్రాగేయాలి. అలాగే ఈ స్మూతీ డ్రింక్ మార్నింగ్ లేచిన తర్వాత ఎంప్టీ స్టమక్తో మాత్రమే త్రాగాలండి. ఇది త్రాగిన వన్ అవర్ తర్వాతనే బ్రేక్ఫాస్ట్ చేయాలి. అప్పుడే ఇది శరీరానికి చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కసారి త్రాగారంటే చాలు, ప్రతిరోజు త్రాగాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ స్మూతీని ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని హెల్తీగా ఉండండి. ఈ వీడియోని మీ హెల్తీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక హెల్తీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Thank you for watching.